జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇర్- రేపు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రథసారథి పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రంగుల గోపి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు జిల్లా నుంచి విశ్వబ్రాహ్మ విశ్వబ్రాహ్మణులను యొక్క ఆ, విశ్వ ఆ, యజ్ఞానికి ఆహ్వానిస్తూ, ఇదే విశ్వకర్మ విశ్వ- విశ్వకర్మ వారసులు భారతీయ వారసులు, మోడీ తోడుంటే విశ్వకర్మలకు బలం ఉంటుంది. ఆ, విశ్వకర్మ శక్తి భారత శక్తి అంటే ఎందుకు ఈ నినాదం అంటే, ఈ విశ్వకర్మల యొక్క సృష్టి ఎట్లయితుందో, గుళ్ళు శిల్పాలు కావచ్చు, గుళ్ళు కావచ్చు, ఆ స్వర్ణకారులు చేసిన ఈ భారతదేశానికి ఒక ప్రత్యేక పేరు తెచ్చిందంటే ఈ స్వర్ణకారులు, విశ్వకర్మలు. వారి గురించి భారతీయ జనతా పార్టీ ఈ నెల సెప్టెంబర్ పన్- పదిహేడవ తారీఖు నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా, విశ్వకర్మ జయంతి సందర్భంగా భారీ బహిరంగ సభ ఉద్దారణపాలెం రా- ఆం- రాష్ట్ర రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధానిలో జరుగుతుంది. కావున ఈ ఐదు వృత్తుల సంఘాల వాళ్ళు ఎవరే కుల పెద్దలు కావచ్చు, బీసీ నాయకులు ఈ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కర్నూలు ఆ, జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ ఓబీసీ మోర్చా మీకు ఆహ్వానిస్తుంది. భారత్ మాతాకి జై.